గార్డెన్ బాగుంది, చాలా బాగుంది.
ఫెస్టివల్
వెరైటీ ఆఫ్ గ్రేప్స్ తినొచ్చు అండ్ వెరీ గుడ్, చాలా బాగున్నాయి. రీజనబుల్ రేట్స్ అనుకుంటాము. వెరీ అసలు బయట దొరికే వాటి కన్నా ఇక్కడ చాలా బాగున్నాయి. So this is much easier. చాలా టేస్టీగా ఉన్నాయి. బయట వేరే టేస్ట్ ఉంటుంది, ఇక్కడ వేరే టేస్ట్ ఉన్నాయి. యూనిక్ టేస్ట్ ఉంది. అంటే బయట వేరే టైప్ ఉంటుంది పుల్లగా, కానీ ఇక్కడ వేరే టైప్ ఉన్నాయి. ఆల్ టైప్స్ ఆఫ్ గ్రేప్స్ లెక్క పెట్టుకోలేము, అన్ని టైప్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి రాసుకోవాలి పేపర్ పైన, అంత అన్ని టైప్స్ ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక వెరైటీస్ ఉంది.
సో ఒక్కొక్కటి ఒక వెరైటీ టైప్ ఉంది. It's not like one variety.
ఒక
చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, తినవచ్చు, ఎన్ని అంటే అని పిక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు గార్డెన్లో తిరిగి ఎంజాయ్ చేస్తారా?
చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే ఫస్ట్ టైం గ్రేప్ గార్డెన్ ఎప్పుడు చూడలేదు. సిటీలో చూడడం అనేది చాలా rare. But now we have seen the grape garden. అసలు గ్రేప్ గార్డెన్ అనేది ఎలా ఉంటుందో తెలియాలి.
First time seeing
So first time seeing a grape garden in a live way. బాగుంది, చాలా బాగుంది. మాకు అర్థమైంది how a grape garden works అన్నది. నార్మల్గా గూగుల్లో ఫొటోస్లో చూడడమే కానీ లైవ్లో ఎప్పుడూ చూడలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది, ఓకే గ్రేప్ గార్డెన్ అంటే ఇది సంథింగ్ ఇన్ hyderabad అని.
అంటే రైతులు అంత కష్టపడతారని అర్థమైందా?
చాలా అఫ్కోర్స్ ఫార్మర్స్ అంత కష్టపడంది ఇంత అవుట్పుట్ అనేది రాదు.
వాళ్ళు ఎంప్లాయీస్
So we feel very happy for what they are doing. చాలా ఆర్గానిక్ ఉన్నాయి. That is much
ఫార్మర్స్కి చాలా thanks చెప్పాలి.
easier.
Farmers ఎంప్లాయీస్కి చాలా.
ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు. ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అని చెప్పి తీసుకోమన్నారు. So very friendly and accommodative. బాగుంది గార్డెన్ అంతా సూపర్.
ఫొటోస్ కూడా దిగుతున్నా కదా.
Yeah, sure, of course దిగాలి, because we need to have a memory. Okay, ఏ లైఫ్లో ఎప్పుడన్నా గ్రేప్ గార్డెన్ అంటే ఓకే గ్రేప్ గార్డెన్ అనేది క్రీపర్స్ లాగా ఉంటుందని తెలియడానికి అఫ్ కోర్స్ ఫొటోస్ దిగుతాం. To have a memory in our life. Okay, grape garden అంటే ఎక్కడో కాదు, not in villages, సిటీస్లో కూడా ఉంది అని మనకు అర్థమవుతుంది.
ఫాదర్ ఇక్కడే పనిచేస్తారు. దానివల్ల మేము ఎవ్రీ ఇయర్ వస్తాము. ఇక్కడ ఉన్న వెరైటీస్ ఆఫ్ గ్రేప్స్ అనేవి చాలా టేస్టీగా బాగుంటాయి అన్నమాట. మేమైతే చాలా వరకు పర్చేస్ చేసాము. ఎవ్రీ ఇయర్ వచ్చినప్పుడల్లా టేస్ట్ మారుతూ ఉంటుంది, ఇంకా ఇంకా మంచిగా టేస్ట్ వస్తూ ఉంటుంది. చాలా బాగుంది. నీడలో కూర్చొని మంచిగా ఫొటోస్ కూడా దిగొచ్చు. సీనరీ చాలా బాగుంది.
ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ గ్రేప్ రీసెర్చ్ స్టేషన్కి వస్తూ ఉంటాము. ఈ ఇయర్ కూడా ఏమేం వెరైటీస్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉన్నాయి, ఎవ్రీ ఇయర్ సేమ్ అలానే ఉన్నాయా, ఇప్పుడు ఏమైనా డిఫరెంట్ టేస్ట్ ఉందా అనేసి ఎక్స్ప్లోర్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. యాక్చువల్గా మేము టేస్ట్ చేసినంత వరకు అయితే flame fantasy and red globe చాలా బాగున్నాయి. యాక్చువల్గా లాస్ట్ టైం కంటే ఇప్పుడు చాలా టేస్ట్ ఎక్కువ ఉంది. వెరైటీస్ కూడా సీడ్లెస్ వెరైటీస్ కంటే సీడెడ్ వెరైటీస్ చాలా టేస్ట్గా ఉంది. ఏదో మింట్ ఫ్లేవర్ కూడా సంథింగ్ ఉందంట, అది కూడా వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ప్రూనింగ్ చేయడం వల్ల వెరైటీస్ టేస్ట్ ఏమైనా కొంచెం చేంజ్ అవుతుందేమో, కొంచెం ఫ్రూటింగ్ కూడా ఎక్కువ ఉండి ఈల్డ్ కూడా ఎక్కువ వచ్చిందేమో అని మేము అనుకుంటున్నాం. లేదు లేదు, ఇంకా కొంచెం అవ్వాలి.
రెడీ టు.
ఇంకొంచెం టైం పడుతుంది వాటికి. ఇంకొక
మరి ఇప్పుడే పెట్టేస్తే అందరూ ఇవే పచ్చి తినేస్తున్నారు కదా.
పచ్చివి తింటున్నా అంటే వాళ్ళు అసలు వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తే అంటే ఏవి పచ్చివి తినాలా, అప్పుడు కొంచెం పండిన తర్వాత తినాలా అని వాళ్ళకి తెలుస్తుంది కదా. కొంచెం చూస్తే వాళ్ళు కూడా టేస్ట్ చేస్తే, ఇట్లా ఎక్స్ప్లోర్ చేస్తే ఏంటంటే కొంచెం నాలెడ్జ్ కూడా వాళ్ళకి పెరుగుతుంది. పిల్లలకు కూడా ఇప్పుడు జనరల్గా చిల్డ్రన్ కూడా బాగా ఎక్స్ప్లోర్ చేస్తారు. బయట కంట్రీస్లో కూడా ఇట్లా స్ట్రాబెర్రీ పికింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకు అలా అంటే ఎక్స్ప్లోర్ చేసి నాలెడ్జ్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే మనకు కూడా ఎక్కువ తెలుస్తుంది అని ఎక్స్ప్లోర్ చేయాలి. ఇలా ఉంటే కొంచెం నేచర్కి దగ్గరగా వచ్చి మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే మనకు కూడా నాలెడ్జ్ బిల్డ్ అవుతుంది. మనకేమన్నా అట్లా ఇంకా పెట్టుకోవాలి అని అనుకుంటే కూడా మనం వచ్చి వాళ్ళని గ్రేప్ రీసెర్చ్ స్టేషన్లో వాళ్ళు ఉంటారు, మ్యామ్ సార్స్ వాళ్ళు, వాళ్ళని వచ్చి మనము కాంటాక్ట్ అవుతే వాళ్ళు మనం గ్రో చేయొచ్చు. ఎలాంటి కండిషన్స్లో గ్రో అవుతాయి, ఎలాంటి కండిషన్స్లో గ్రో అవుతాయి వాళ్ళు తెలుసుకోవచ్చు. మనకి చాలా ఇంట్రెస్ట్ ఉంటే మనం కూడా గ్రో చేసుకోవచ్చు.
ఫార్మర్స్.
ఫార్మర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎంటర్ప్రెన్యూర్స్ ఇప్పుడు చాలామంది ఎక్కువ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఎక్స్ప్లోర్ అవుతారు.
ఓకే.
మంచి రెస్పాన్స్ ఉంది ఫ్యామిలీస్ నుంచి. మార్నింగ్ 9 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. అయితే ఎవ్రీ ఇయర్ వాళ్ళు వచ్చిన అంటే వాళ్ళకి టేస్ట్ నచ్చి ఇక్కడ వాతావరణం
రకరకాల ఎట్లా రేట్లు కొంచెం ఎక్కువైనాయి అంటున్నారు.
అట్లేం లేదు సార్. ఇప్పుడు కంపేర్ టు వెరైటీస్ అవి చాలామందికి బయట బ్లాక్ గ్రీనే కనిపిస్తాయి, అవి రీజనబుల్ రేట్ అని చెప్పి వాళ్ళు సేల్ చేసుకుంటారు. వీటికి సంబంధించినవి దేనిది దానికే ప్రైజెస్ నార్మల్ ప్రైజెసే ఉన్నాయి, నార్మలే ఉన్నాయి కంపేర్ టు బయట.
ఎట్లా పెట్టారు అంటే వెరైటీస్ వారీగా?
ఇప్పుడు రెడ్ గ్లోబ్ అని మన దగ్గర ఉంది, ఆ స్పెన్సర్స్లో 1200 ఉంటుంది, మన దగ్గర 400 300 ఉంటుంది అంతే. అట్లా అందరు వస్తే బాగుంటుంది. మెయిన్గా పిల్లల్ని తీసుకురండి, వాళ్ళకు కూడా ఒక కొత్త ఫీల్ ఉంటుంది. దగ్గరుండి ఎట్లా పండిస్తారు ఏంది, ఇటు దీని చెట్టు ఏంది, ఏ చెట్టు ఏ సైజు ఉంటుంది, ఏ క్రాప్ ఎట్లా ఉంటుంది, ప్రతి వెరైటీకి ఒక కలర్ ఉంటుంది. ఆ కలర్ బయట వాళ్ళు చూడలేరు, ఇక్కడ ఉండి స్వయంగా మనం చూపించవచ్చు, కట్ చేసి వాళ్ళకు కూడా కొత్త ఎక్స్పీరియన్స్ చూపించవచ్చు పిల్లలకి.
పిల్లలకు నాలెడ్జ్.
పిల్లలకు నాలెడ్జ్ అనేది ఉంటుంది.
ప్రజలకు అంటే మనకు ద్రాక్షలో ఎన్ని రకాలు ఉన్నాయి, మరియు దీంట్లో వేరు వేరు రకాలు ఉంటాయి. పింక్ రకము, లేదంటే బ్లాక్ కానీ, లేదంటే గ్రీన్ కలర్డ్ వెరైటీస్ ఉంటాయి. దాదాపు మా రీసెర్చ్ స్టేషన్లో 65 రకాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ గ్రేప్ ఫెస్టివల్ అనేది ఎందుకు నిర్వహిస్తున్నామంటే గ్రేప్లో ఇంత జర్మ్ ప్లాజం కలెక్షన్ ఉన్నదని. అంటే మనకు ఈ 65 రకాలు కూడా వేరువేరుగా ఉంటాయి. వాటి టేస్ట్ కానీ, అంటే మనకు టేస్ట్ కానీ, దాంట్లో జ్యూస్ పర్సంటేజ్, స్వీట్నెస్ ఇలాంటివి వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ప్రజలు వచ్చి వారికి టేస్ట్కి అనుగుణంగా వారే తెంపుకొని టేస్ట్ చూసుకొని 1-2 బెర్రీస్ కోసుకొని తిన్న తర్వాత వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎవరికైనా నచ్చితే ఒకటే రకం 2 నుంచి 3 రకాలుగా కోసుకొని పర్చేజ్ చేయటం జరుగుతుందన్నమాట. ఆ ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేసాము. చాలా మంచిగా ఉన్నదన్నమాట. అంటే లాస్ట్ ఇయర్ కూడా రెస్పాన్స్ అనేది ప్రజల నుంచి పెద్ద ఎత్తున వచ్చింది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున వస్తుంది. నిన్నటి నుంచి ఇది స్టార్ట్ చేశాము. ప్రజలకు లోపలికి అనుమతించడం మరియు వారికి ఇష్టమైన రకాన్ని కోసుకొని ఆ టేస్ట్ని బట్టి వాళ్ళు పర్చేజ్ చేయటం జరుగుతుంది.
కన్జ్యూమర్స్ ఏమంటున్నారు ఆ రుచి చూసిన తర్వాత?
కన్జ్యూమర్స్కి మామూలుగా అయితే మనకు మార్కెట్లో చూసినట్టయితే మనకు 2-3 రకాలే కనిపిస్తుంటాయి. మనకు రైతు బజార్లో కానీ, లేదంటే బయట ఫ్రూట్ మార్కెట్స్లో కానీ, లేదంటే సూపర్ బజార్లో కానీ. అంటే వాళ్ళకు చాయిస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే దాంట్లో మనకు గ్రీన్ కలర్డ్ కానీ, లేదంటే బ్లాక్లో 2-3 రకాలు, లేదంటే ఒక రకం ఇలా ఉంటుంది. ఇక్కడ మనం మాత్రం చాయిస్ అనేది 65 రకాలు ఉంటాయి. చాలామందికి ఏందనమాట కొన్ని ప్రీమియం రకాలు అంటే కొన్ని ఒక 10 నుంచి 15 రకాలు. ముఖ్యంగా చెప్పుకోదలుచుకుంటే red globe, crimson seedless, fantasy seedless, Manjari Medica, ARI 516 ఇలాంటి రకాలు వాళ్ళకు రుచి చూసిన తర్వాతనే తెలుస్తాయి. మనం ఏమనుకుంటాం, బెర్రీస్ అంటే ద్రాక్ష అనుకుంటే చాలా పెద్దగా ఉంటాయి, లేదంటే క్యాప్సూల్ లాగా పొడుగ్గా ఉంటాయి అనుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా చిన్న చిన్నవి, అంటే మనకు ఈ రాస్ప్బెర్రీ, బ్లూబెర్రీస్ అని అంటాం కదా, ఆ పరిమాణంలోనే అంటే చిన్న సైజులో ఉండి దాంట్లో అత్యంత స్వీట్నెస్సెస్ ఉండి అవి చాలామందికి నచ్చటం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి టేస్ట్ చూసుకున్న తర్వాతనే వారికి నచ్చుతుందా లేదా అనేది తెలుస్తుంది. మనము ఇలా చెప్పినట్టయితే మనకు ఈ రకం బాగుంటుంది, ఆ రకం బాగుంటుందని చెప్పినట్టయితే వాళ్ళకి తెలియదు అనమాట. ఇది దాదాపు ఇంకొక 10 రోజుల వరకు ఉంటుందండి. అంటే ఇక్కడ ప్రొడ్యూస్ ఉన్నంతగా వరకు ఈ మేళా అనేది జరుగుతుంది.